హలో అండి, ఈరోజు వీడియోలో ఎప్పుడు మనం వినని స్వీటు, ఎప్పుడు చెయ్యలేదనుకుంటా చాలామంది, కలతప్పం దీని పేరు. తేనె తట్టులాగా అనిపిస్తుందండి, లోపల అలానే ఉంటుంది, చూడ్డానికి కూడా అలానే ఉంటుంది. కిడ్స్ భలే యాంగ్జైటీగా ఫీల్ అవుతారు ఈ స్వీట్ని. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. జస్ట్ టూ సింపుల్ ఇంగ్రీడియంట్స్ అంతే. ఒక కప్ బియ్యం తీసుకోండి, దీన్ని కడిగేసి పక్కన ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టేసుకోండి. అట్లీస్ట్ టూ అవర్స్ మాత్రం నానబెట్టేసుకోవాలి. ఏ బియ్యమైనా పర్లేదు, రేషన్ బియ్యమైనా, సోనా మసూర్, ఎనీథింగ్. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో తీసేసుకొని అందులో హాఫ్ స్పూన్ జీరా, ఒక టూ ఇలాచి, మనం ఉడికించిన రైస్ ఉంటుంది కదా అన్నం, అదొక టూ స్పూన్స్ యాడ్ చేసేసి వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి బ్యాటర్ స్మూత్గా ఈ విధంగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వన్ గ్లాస్కి one and half glass jaggery బెల్లం తీసేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసి మెల్ట్ అయితే సరిపోతుంది, మనకి ఏ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇది ఆర్గానిక్ అండి, అందుకే డార్క్ కలర్లో ఉంది బెల్లం. ఇప్పుడు దీన్ని వడగట్టుకోండి, ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా కూడా పోతాయి. దీన్ని బాగా కలిపేసుకొని ఇందులో
Half tablespoon baking soda.
ఇంకా ఒక పించ్ సాల్ట్, ఏ స్వీట్కైనా సాల్ట్ యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసేసుకొని డ్రై కోకోనట్ ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఈ స్వీట్కి ఈ డ్రై కోకోనట్ అయితే అక్కడక్కడ క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం నేను కుక్కర్లోనే చేస్తున్నాను, చాలా ఈజీ కూడా కుక్కర్లో. ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇందులో డైరెక్ట్గా వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ten to fifteen minutes cook చేసుకోవాలి, స్టీమ్ చేయాలి, విజిల్ పెట్టొద్దు, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది. హైలో మీడియంలో పెట్టారనుకోండి అది మాడిపోతుంది. స్టవ్ ఎప్పుడైనా లో ఫ్లేమ్లో ఉంచేసుకోండి ఈ ప్రాసెస్ మొత్తానికి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా సరిగా కుక్ అవ్వకపోతే ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచండి. ఇప్పుడు చూడండి, మన కలతప్పం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. రూమ్ టెంప టెంపరేచర్ మీన్స్ చల్లగా అయ్యాక ఒక నైఫ్తో అలా ఎడ్జెస్ అనేసి ఫ్లిప్ చేయండి. చూడండి, భలే తేనె తట్టులాగా ఉంది పైన, నేను చెప్పాను కదా ఇందాక, ఆ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం ఏ డీప్ ఫ్రై ఆయిల్ ఏమి యూస్ చేయలేదు కదా, చాలా హెల్దీ. జస్ట్ స్టీమ్ మీద కుక్ చేసాము, ఆవిరి మీద, చాలా హెల్దీ కదా. జస్ట్ సింపుల్ టూ ఇంగ్రీడియంట్స్ అంతే, బెల్లం అండ్ బియ్యం. టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదండి, చాలా సింపుల్గా చేయొచ్చు. చాలా వెరైటీ కదా, మనం ఎప్పుడూ ట్రై చేసి ఉండం. నార్మల్గా కేక్స్ చేస్తాం, కిడ్స్ కూడా చాలా యాంగ్జైటీగా ఫీల్ అవుతారు, భలే వెరైటీగా ఉందని. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, తట్టలు తట్టుల్లాగా, తేనె తట్టుల్లాగా అలా ఉంటుంది. ఇలా కట్ చేయడం కంటే అలా పీకుతూ ఉంటే భలే అనిపిస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కేరళ వాళ్ళ డిసర్ట్ అండి, వాళ్ళ ట్రెడిషనల్ వంట. ఏ ఫెస్టివల్కైనా వాళ్ళు చేస్తారు ఈ విధంగా. రెసిపీ ఎవరిది అన్నది ముఖ్యం కాదు, ఎంత టేస్టీగా ఉంది, మనం ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాం అన్నది ముఖ్యం కదా.
ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి, డెఫినెట్గా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది కూడా. కిడ్స్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు సమ్మర్ కదా, ఇంట్లో ఉంటారు, ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.